Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ వచ్చి జూన్ 14, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని మంగఫ్ ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఏదైతుందో ఈ అగ్ని ప్రమాదం కారణంగా చనిపోయినటువంటి వాళ్ళు మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఒక 45 మంది ఉన్నారని చెప్పేసి చెప్పుకున్నాం కదా. ఆ 45 మందిని ఇవాళ మన భారతదేశానికి సంబంధించిన వైమానిక దళానికి సంబంధించినటువంటి కార్గో విమానం ద్వారా మన భారతదేశానికి చేర్చారు. మొదటిగా ఆ విమానం కేరళలోని కొచ్చికి చేరుకొని అక్కడ 31 మందికి సంబంధించినటువంటి మృతదేహాలను అక్కడ దింపి అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఢిల్లీకి వెళ్ళింది. ఈ 31 మందిలో కేరళకు సంబంధించిన వాళ్ళు 23 మంది, తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు 7, అలాగే కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు ఒక్కరున్నారు. దాని తర్వాత ఢిల్లీకి వెళ్ళింది. ఢిల్లీ నుంచి మిగతా వాళ్ళని అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు ఏ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనం చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వాళ్ళకు ముగ్గురు ఉన్నారు, బీహార్కి సంబంధించిన వాళ్ళకి ఇద్దరు, ఒరిస్సాకి సంబంధించిన వాళ్ళకి ఇద్దరు, జార్ఖండ్కి సంబంధించిన వాళ్ళు ఒకరున్నారు, అలాగే మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు ఒకరు, పంజాబ్కి సంబంధించిన వాళ్ళు ఒకరు, వెస్ట్ బెంగాల్కి సంబంధించిన వాళ్ళు ఒకరు, వీరితో పాటుగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఒక ముగ్గురు ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముగ్గురులో వాళ్ళ పేర్లు వాళ్ళ ఊరు మనం కనుక చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి సోంపేట ఊరికి సంబంధించినటువంటి లోకనాథం ఒకరు కాగా, పశ్చిమ గోదావరిలోని అన్నవరపాడుకు సంబంధించినటువంటి మీసాల ఈశ్వరుడు, అలాగే అదే పశ్చిమ గోదావరిలోని మెల్లోటి కండపల్లిని సంబంధించినటువంటి సత్యనారాయణ, వీళ్ళు ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోయారు. వారికి సంబంధించిన మృతదేహాలు కూడా ఇవాళ వారి స్వస్థలాలకు చేరుకున్నాయి. మన భారతదేశంలో ఇవాళ ఎవరి ఫ్యామిలీస్కి అయితే ఆ బాడీని అప్పచెప్పారు అక్కడ అంతగా రోదనలు మిన్నంటాయి. ఎందుకంటే మరి అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదం ఇది. మరి వారి ఫ్యామిలీలు ఎన్నో ఆశలతోటి వీళ్ళపైన ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటిది ఒక్కసారిగా వీళ్ళు ఈ స్టేజ్లో ఇంటికి వెళ్ళడంతో తట్టుకోలేకపోతున్నారు ఒక్కొక్కరు కూడా. వీటికి సంబంధించిన కొన్ని ఫోటోలు వీడియోలు కూడా ఉన్నాయి, వాటిని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు.
ఇదిలా ఉండగా ఇప్పుడు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారికి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రకటించింది మన భారతదేశానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం. అలాగే రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వాలు కూడా కొంత ఆర్థిక సహాయాన్ని ప్రకటించాయి. కేంద్ర ప్రభుత్వం 2 లక్షలు ప్రకటించగా కేరళ ప్రభుత్వం అలాగే కేరళలో ఉన్నటువంటి కొంతమంది బిజినెస్ మ్యాగ్నెట్స్ అంటే వ్యాపారవేత్తల్లో కొంతమంది వాళ్ళకి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆర్థిక సాయం ప్రకటించారు. సో మొత్తం మీద ఒక 12 లక్షలు కేరళ నుంచి ఆ మృతులు ఎవరైతే ఉంటారో కేరళకు సంబంధించిన వాళ్ళు వాళ్ళకి అందబోతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళకైతే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చి 5 లక్షలు, అలాగే కేంద్రం నుంచి 2 లక్షలు, సో మొత్తం మీద ఒక 7 లక్షలు రానుంది. ఇవి కాకుండా కువైట్లో ఉన్నటువంటి వీళ్ళు పనిచేస్తున్నటువంటి కంపెనీ ఏదైతే ఉందో ఎన్బిటిసి కంపెనీ, ఆ కంపెనీ వాళ్ళు కూడా ఒక 8 లక్షలు అయితే కనుక ఆర్థిక సాయం ప్రకటించారు. సో కేరళ వాళ్ళకి 12 లక్షలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అలాగే స్వచ్ఛంద సంస్థల నుంచి వచ్చింది కాగా 8 లక్షలు కంపెనీ నుంచి, సో మొత్తం మీద ఒక 20 లక్షలు అయితే కనుక అందబోతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళకైతే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5 లక్షలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2 లక్షలు, 7 లక్షలు. అలాగే ఇక్కడ కువైట్లో ఉన్నటువంటి ఎన్బిటిసి కంపెనీ ఏదైతుందో కంపెనీ నుంచి 8 లక్షలు, సో మొత్తం మీద ఒక 15 లక్షలు అయితే కనుక వారి కుటుంబాలకి అందనుంది. అలాగే ఎన్బిటిసి కంపెనీ వాళ్ళకి ఒక హామీ కూడా ఇచ్చారు. వారికి చెందవలసినటువంటి అంటే వారికి రావాల్సినటువంటి ఇన్సూరెన్స్ సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో, అలాగే వాటితో పాటుగా వారి యొక్క సర్వీస్కి సంబంధించిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందజేస్తాం. అలాగే వాళ్ళ ఫ్యామిలీలో ఒకరిని మేము ఆదుకుంటాం, వారికి మేము ఉద్యోగ అవకాశం కూడా కల్పిస్తాం అని చెప్పేసి హామీ ఇతనికి ఇచ్చారు. సో ఏదైనప్పటికీ ఎవరైతే మరణించారో వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని కోరుకుందాం. అలాగే ఇప్పుడు ఎవరైతే మరణించారో వారందరినీ కూడా ఇంత త్వరగా మనం భారతదేశానికి తీసుకెళ్ళగలము అనేసి అంటే దీనికి ముఖ్య కారణం మన భారతదేశ ప్రభుత్వం త్వరగా, అలాగే kuwait ప్రభుత్వం కూడా దానికి సహకరించడం, వీరిద్దరి యొక్క సహకారంతో ఈ బాడీలన్నీ కూడా త్వరగా ఇండియాకి చేరుకోగలిగాయి. మన ఇండియా నుంచి కేంద్ర విదేశాంగ శాఖ మంత్రికి సంబంధించిన సహాయ మంత్రి ఎవరైతే ఉన్నారో ఈ కీర్తివర్ధన్ సింగ్ గారు, ఆయన కువైట్కి రావడం, ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో చర్చలు జరపడం, ఎంత త్వరగా అంటే మొన్న జరిగింది ఇవాళ అప్పుడే వాళ్ళ ఇంటి దగ్గరికి బాడీలు కూడా చేరుకున్నాయి. సో జనరల్గా అయితే కనుక చాలా కష్టం ఎంత త్వరగా వెళ్ళడం అనేటువంటిది. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రమాదం ఏదైతుందో ఈ ప్రమాదంలో ఫిలిప్పీన్కి సంబంధించిన వాళ్ళు కూడా ఒక ముగ్గురు ఉన్నారు. సో ఆ ముగ్గురికి సంబంధించినటువంటి బాడీల్ని వారి దేశానికి పంపించడానికి ఏర్పాట్లు అయితే ప్రస్తుతానికి ప్రారంభించారు. కాకపోతే రేపు వారం చేరుకుంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ బిల్డింగ్లో ఈ ప్రమాదం జరిగే సమయానికి 11 మంది ఫిలిప్పీన్స్ ఉన్నారు. అందులో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా 5గురు సేఫ్గా బయటపడ్డారు. ఇద్దరు వచ్చి ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఒకరు డిశ్చార్జ్ అయ్యారు. సో చూడండి, ఫిలిప్పీన్కి సంబంధించిన 3 మృతదేహాలను వారి దేశానికి పంపించడానికి ఇంకొక వారం రోజులు అయితే టైం పడుతుంది. కానీ మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళకి ఆల్రెడీ ఇండియా గడి చేరుకున్నాయి.
సో మన భారతదేశ ప్రభుత్వం అలాగే kuwait ప్రభుత్వం రెండు కూడా చాలా త్వరగా దీనిపైన స్పందించాయి. సో దీనికి మన ప్రభుత్వానికి అలాగే kuwait ప్రభుత్వానికి కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. కువైట్లోని మంగఫ్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో ఎవరైతే మన భారతీయులు ప్రాణాలు కోల్పోయారో వారికి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి సంతాపం తెలియజేశారు కువైట్లో ఉన్నటువంటి టీవీఎస్ హైదర్ గ్రూప్ అధినేత అయినటువంటి డాక్టర్ హైదర్ అలీ గారు. అలాగే ఆయన ప్రస్తుతానికి ఎవరైతే హాస్పిటల్లో ఈ అగ్ని ప్రమాదం కారణంగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో క్షతగాత్రులు, వారిని డైరెక్ట్గా కలిసి వారిని పరామర్శించడం జరిగింది. కువైట్లోని ఈ అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారు ఏ కంపెనీలో అయితే పనిచేస్తున్నారు ఆ కంపెనీ పేరు వచ్చి ఎన్బిటిసి. సో ఈ ఎన్బిటిసి కంపెనీ ఎవరిది, దీనికి సంబంధించిన కొన్ని విషయాలు ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే ఎన్బిటిసి కంపెనీ అనేటువంటిది కేరళకు సంబంధించినటువంటి ఒక బిజినెస్ మ్యాన్ది. సో ఈయన ఎప్పుడు వచ్చారు కువైట్కి, దీన్ని ఏ విధంగా స్థాపించడం జరిగింది ఏంటంటే మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మనం ఎన్బిటిసి కంపెనీ అనేది కువైట్లోనే కాదండి, కువైట్లోనే కాకుండా యూఏఈ అలాగే సౌదీ అరేబియా ఇలాంటి గల్ఫ్ దేశాల్లో కూడా ఉంది. సో ఇందులో చాలామంది ఎంప్లాయీస్ అయితే కనుక పనిచేస్తున్నారు. ఈయన 1976లో 22 సంవత్సరాల వయసులో సివిల్ ఇంజనీర్ చదివిన తర్వాత ఆయన kuwait చేరుకుని సాధారణమైనటువంటి ఒక ఉద్యోగంలో చేరడం జరిగింది. ఆయన ఉద్యోగంలో చేరినప్పుడు ఆయన యొక్క జీతం 60 దినార్లు 1976లో. ఒక 7 సంవత్సరాలు ఆ విధంగా ఉద్యోగం నిర్వహించారు. ఆయన అంచెలంచెలుగా ఎదిగి 7 సంవత్సరాల తర్వాత 4000 దినార్లు ఈ ఎన్బిటిసి కంపెనీలో పెట్టుబడిగా పెట్టి పార్ట్నర్షిప్గా చేరారనమాట. సో దాని తర్వాత అంచెలంచెలుగా ఆయన ఎదగడం జరిగింది. అయితే 1990లో 91 మధ్యలో వచ్చినటువంటి ఈ ఇరాక్ మరియు kuwait యుద్ధం ఏదైతుందో ఆ యుద్ధ సమయంలో మాత్రం మళ్ళీ ఆయన ఇండియాకి వెళ్ళిపోయారు. యుద్ధం ముగిసిన ఒక నెల తర్వాత మళ్ళీ వెంటనే kuwait చేరుకొని కువైట్లో యుద్ధం తర్వాత కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో పాల్గొని దాని తర్వాత కంపెనీ అనేటువంటిది బాగా గ్రోత్ చెందింది. సో కువైట్లో వీళ్ళకి సంబంధించినటువంటి బ్రాంచెస్ అయితే కనుక చాలా ఉన్నాయి. చాలా రకాలైనటువంటి ఆయిల్ కంపెనీస్లో కావచ్చు, కన్స్ట్రక్షన్ కంపెనీస్ కావచ్చు, అలాగే హాస్పిటల్స్ కావచ్చు, ఇలాంటి కన్స్ట్రక్షన్ కంపెనీలో ఆయన కాంట్రాక్టర్గా అయితే ఉండడం జరిగింది. వీళ్ళ కంపెనీ అయితే కనుక వాటిలో పాల్గొని ఆ కాంట్రాక్ట్స్ తీసుకొని వర్క్ చేపిస్తూ ఉంటారు. స్టార్టింగ్లో వీళ్ళు ప్రారంభించినప్పుడు 90 మంది మాత్రమే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్. ప్రస్తుతానికి వీళ్ళ యొక్క ఎంప్లాయీస్ ఎంతమంది తెలిసిన 15,000 మంది ఉన్నారు. సో 15,000 మందికి ఆయన ఉపాధి అయితే కనుక కల్పించారు. సో నిన్న జరిగినటువంటి ప్రమాదంలో ఏదైతే బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్లో కొన్ని సిలిండర్లు ఉన్నాయని చెప్పేసి అన్నారు కదా. సో అవన్నీ కూడా ఎందుకు ఉన్నాయనేసి అంటే అక్కడ కిచెన్ అనేటువంటిది ఏర్పాటు చేసి అక్కడ వంట చేసి అక్కడి నుంచి అబ్దలీలో వీళ్ళకి సంబంధించినటువంటి ఈ కంపెనీకి సంబంధించిన ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. వారికి ఇక్కడి నుంచి ఫుడ్ అనేటువంటి తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కువైట్లో చాలా బిల్డింగ్స్ అయితే ఈ విధంగా రిట్రీట్ తీసుకుని అందులో ఎంప్లాయీస్ అయితే ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ ఎన్బిటిసి కంపెనీకి సంబంధించిన ఎండి పేరు నేను మీకు ఇంతగా చెప్పలే కదా, ఆయన పేరు వచ్చి కేజీ అబ్రహం. ఈయన కేరళకు సంబంధించిన ఆయన. kuwait గవర్నమెంట్ కువైట్లో ప్రస్తుతానికి క్షమాభిక్షతో కూడినటువంటి కానూను ప్రకటించింది. దానికి సంబంధించినటువంటి ఆఖరి డేటు ఈ నెల 17 అని చెప్పేసి తెలియజేస్తారు కదా, అంటే మార్చి 15 ప్రారంభించారు. 3 నెలల పాటు ఉంటుంది, అంటే జూన్ 17 వరకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తారు. అయితే ప్రస్తుతానికి ఈద్ అల్ అదా పండుగ సందర్భంగా వరుసగా సెలవు దినాలు రావడం, అలాగే రద్దీ కూడా ఎక్కువగా ఉండడంతో ఇంకా కొంతమంది దీన్ని ఉపయోగించినటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి రక్షణ శాఖ మంత్రి, ఉప ప్రధానమంత్రి మరియు అంతర్గత వ్యవహారాల శాఖ యొక్క మంత్రి అయినటువంటి Sheikh Fahad Yusuf Saad Al Sabah గారు, ఈ కానూన్ని మరికొంత సమయం అయితే కనుక పొడిగించారు. ఈ నెల 30వ తారీఖు వరకు, అంటే జూన్ 30 వరకు గడువు అయితే కనుక పొడిగించారు. సో జూన్ 30వ తారీఖు లోపు ఇంకా ఎవరైనా సరే దీనికి సంబంధించిన ప్రాసెస్ చేయించుకోకుండా ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగిన వాళ్ళందరూ మీకు సంబంధించిన ప్రాసెస్ చేయించుకొని ఇప్పుడైనా సరే టైం మించిపోలేదు, నెలాఖరు వరకు టైం ఇచ్చారు. మీరు సేఫ్గా ఇంటికి వెళ్ళి మళ్ళీ కావాలనుకుంటే కొత్త వీసా పైన రావడానికి అతనికి అవకాశం ఉంది, ఎందుకంటే ఫింగర్ లేకుండా పంపిస్తున్నారు కాబట్టి ఆ విధంగా ట్రై చేయండి. సో ఏదైనప్పటికీ కానూన్ అటువంటిది ఈ నెల 30వ తారీఖు వరకు మళ్ళీ పొడిగించారు. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు ఈద్ అల్ అదా పండుగ సందర్భంగా, అనగా బక్రీద్ పండుగ సందర్భంగా కువైట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 44 పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్లుగా ఉండగా, 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 211 పైసలుగా ఉంది. సో you friends ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.